kućo anđelana foto sistem na osoba nama da je samo da foto sistem రెండో తారీఖున వీకోటలో నాగిదేరి ఘాట్ నా దగ్గర రాత్రి నైన్ ఓ క్లాక్ సెవెన్ ఒక డకాయట్ జరిగింది అది మీకు అందరికీ తెలిసిందే ఐదో తారీఖున ముద్దాయిలను నాలుగు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఆ డకాయట్లో పోయిన గోల్డ్ మొత్తం రికవర్ చేయడం జరిగింది నాలుగో ఎస్పీ గారి సంవత్సరంలో చూపించడం జరిగింది అందులో భాగంగా మిగిలిన ఐదు మంది ముద్దాయిలను నిన్నటిదినము వీకోట ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేశారు వేదాలం పటాసు అలాగే రంజిత్ దీపక్ చక్రవర్తి సురవేద్ ఈ ఐదు మంది కూడా ఈ కేసులో పాల్గొన్నవారు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించింది ఇంకా కూడా నలుగురు ఉన్నారు ఆ నలుగురిని కూడా ఒకసారి వెరిఫై చేసి ఒక తొందరగా అరెస్ట్ చూపిస్తాం సార్ ఎంత గోల్డ్ రికవర్ చేస్తారు గోల్డ్ మొత్తం రికవరీ ఇంటాక్ట్ గోల్డ్ అప్పుడే ఏ మంది దగ్గరనే దగ్గర రికవర్ అయిపోయింది వీళ్ళందరూ కూడా అమ్ముకున్న తర్వాత తగిన పార్శ్వస్తారు చెప్పారు వీళ్ళకి ఇంకా ఏం రాదు ముట్టలేదు మూడు కేజీల ఏడు వందల గ్రాములు అన్నారు సార్ బాధితులు మూడు కిలో ఏడు గ్రాములు వాళ్ళు ఇది ఎక్కడా చెప్పలేదు సార్ వాళ్ళు చెప్పింది వాళ్ళు బిల్స్ అన్ని ఇచ్చింది పెట్టింది ఏదైతే పెట్టినారు అంతా ఇంటాక్ట్ గోల్డ్ అది కొన్ని కాబట్టి తిరిగింది సార్ ఏ ప్రాంతాన్ని ఇచ్చింది వాళ్ళు సార్ వాళ్ళు ఈ బుద్ధాయులు పేరు నంబర్ టూ కేజీఎఫ్ ప్రాంతానికి సంబంధించిన వాడు ఇప్పుడు ఇప్పుడు ఉన్న వేదాలం వచ్చేసి పెన్నంబట్టే అక్కడే కళ్ళు పల్లి సంథింగ్ ఆ విలేజ్ సంబంధించి పక్కన వాళ్ళే ఆ వేదాలంకు కాంటాక్ట్ అయితే యాక్చువల్గా ఇందులో ఏవన్ అండ్ బాబు దాదా ఆఫ్ జైపాల్ ఆ ముఖ్రామ్మ వచ్చేసి డ్రైవరు ఈ అఫెండ్ చేయడానికి జయపాల్ ప్లాన్ చేసి వేదాలం చెప్పండి నాకు మనుషులు కావాలని ఈ వేదాలం ఈ మేమందరినీ కాంటాక్ట్ చేసి దీనిలో చూసుకున్నాను అనే వ్యక్తి పైన ఆల్రెడీ కుమరన్ ఆలయాస్ ఆలయాస్ మెటాస్ మన పల్మేరులో ఉన్నాయి మదపర్లో ఉన్నాయి టెప్ కేసెస్ టూ వీలర్స్ టెప్ కేసెస్ ఉన్నాయి చాలా కేసెస్ ఈ కూడా హెవీ ఉన్నాడు సూపర్ ఓకే మీకు చెప్పింది డిఫరెంట్ గా పరిశీలించి ఏదైనా అవసరం పోలీసు వైపు ఏముంటే ఆ యాక్ట్ తీసుకుంటాం దిలీప్ కుమార్ అనే అతను అతను మామూలుగా బంగారు వ్యాపారం చేస్తుంటాడు చెన్నైలో కోయంబత్తూరు బెంగళూరు ఇక్కడ చుట్టుపక్కల వెళ్తుంటాడు అందులో భాగంగా ఆయన రెండవ తేదీ చెన్నై నుంచి కేజీఎఫ్ బంగారు అతను డ్రైవరు ప్లస్ అతని దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు బంగారు తీసుకొని వస్తుండడం వస్తూ ఉంటే నాయక్నేరు ఘాట్లో సుమారు రాత్రి ఎయిట్ థర్టీ ఆ సందర్భంలో కొంతమంది కారుని అడ్డగించి అందులో ఉన్న బంగారు బిస్కెట్లు తీసుకుపోవడం జరిగింది మూడో తేదీ వికోట పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సుమారుగా మూడు కిలో నాలుగు వందల గ్రాములు కేసు కట్టడం జరిగింది దాంట్లో మా ఎస్పీ గారు డీఎస్పీ గారి ఆధ్వర్యంలో దేగల్ ప్రభాకర్ గారు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక నాలుగు కేసులు ఫామ్ చేసుకోవడం జరిగింది ఈ టోల్ ప్లాజాలు కానీ లేదంటే సెల్ టవర్స్ సంబంధించి ఇలాగా టీమ్ ఫామ్ చేసుకున్నాము దాంట్లో మాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే కేజీఎఫ్ లోనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్ గా పనిచేస్తున్న జైపాల్ అనే వ్యక్తి ఇదంతా చేయించాడని దీంట్లో పద్నాలుగు మంది వరకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు ఎవరైతే ఈ దిలీప్ కుమార్ దగ్గర డ్రైవర్గా వెళ్తుంటాడో అతను ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని జైపాల్ అక్కడ కేసీఎఫ్ లో ఉన్న అతను అనుచరులు బాబు షణ్ముఖము తర్వాత ఈ ఎవరైతే ముక్కరం అనే డ్రైవర్ అతను అక్కడ జమీర్ అతనితో కలిసి చెప్పడం జరిగింది ఈ విధంగా వన్ వీక్ ఒకసారి పోయిస్ వస్తుంటాము ఈ విధంగా దాన్ని చెయ్యొచ్చు అనుకుంటే అప్పుడు చేపాలని దాన్ని ప్లాన్ చేసుకుని ఇక్కడ ఆంపూర్ లో ఒక కాంగ్రెస్ లీడర్ శ్రీరామన్ ఉంటాడు అతని ద్వారా అతనికి ఫోన్ చేసి అతని ద్వారా లోకల్ గా ఉన్న వ్యక్తులు వేదాచలం వీళ్ళందరూ కలిసి ముప్పై ఒక తేదీ కేసీఎఫ్ కి వెళ్లేసి మాట్లాడుకుంటారు ఎలా చేయాలి ఏం కదా అని తర్వాత ఈ డ్రైవర్ అనే వ్యక్తి అతనికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఈరోజు చెన్నైకి వెళ్తున్నాము మన ఈవినింగ్ తిరిగి వస్తామని చెప్పడం జరుగుతుంది వీళ్ళందరూ ప్లాన్ చేసుకుని రెండో తేదీ ఇక్కడ బద్దలపల్లి క్రాస్ దగ్గర డాబా ఉంటుంది అక్కడ మధ్యాహ్నం మూడు గంటలకు మొత్తం పద్నాలుగు మంది అక్కడ చేరుకొని ఎలా ప్లాన్ చేసుకోవాలనేసి వాళ్ళొక మూడు టీమ్లుగా డివైడ్ అవుతారు ఒక వెహికల్ వచ్చేసి గుడియాతం సిగ్నల్ ఏరియా దగ్గర ఉండి ఆ మూమెంట్ కార్ మూమెంట్ చెప్పడం ఇంకొక వెహికల్ వచ్చేసి నాయకునే గార్డులో ఉంటుంది ఇంకోటి వచ్చేసి ఊపు దగ్గర ఉంటుంది ఈ విధంగా అది పాస్ అయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు వాళ్ళ నాయకునే దగ్గర ఉన్న వెహికల్ అటకించి వాళ్ళని భయపెట్టి అందులో డ్రైవర్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా అతను సహకరించడం జరుగుతుంది ఇంకొక వ్యక్తి ఏమి చేయలేని పరిస్థితుల్లో అక్కడ ఉన్న బంగారు విస్కర్లని తీసుకొని తర్వాత వాళ్ళు ఊపు దగ్గరకు ఉన్న వెహికల్ లో ఇచ్చేసి ఈ జైపాల్ సంబంధించిన అంశాలకు ఇచ్చేసి వెళ్తారు వెంటనే జైపాల్ బ్యాక్ వెనక సైడ్ నుంచి వచ్చి ఆ షణ్ముఖం అనే ఆయన అతని అనుచరుల దగ్గరే ఉంటుంది దాన్ని తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది తర్వాత వీళ్ళు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఈ బంగారం అమ్మి డబ్బులు పంచుకుందాం అన్నట్లు అందరికీ చెప్పడం జరుగుతుంది ఆ తర్వాత ఆయన ఐదో తేదీ ఆ బంగారం చెన్నైలో అమ్మి డబ్బులు పంచుకుందాం అనే ఉద్దేశంతో అతని అనుచరులతో వెళ్తూ ఉంటే ఈ వికోట సమీపంలోనే ఆల్రెడీ డ్రైవర్ మీద నిఘా పెట్టడం జరిగింది కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ వెహికల్ చెకింగ్ చేసి దాన్ని పట్టుకుని అక్కడే మొత్తం బంగారం ఎంత అయితే మూడు నాలుగు సుమారుగా నాలుగు వందల గ్రాములు రికవరీ చేసి ఆ రోజు వాళ్ళకు రిమాండ్ పంపించడం జరిగింది రిమైండ్ ఈ రోజు ఐదు మందిని రిమాండ్ చేస్తున్నాము ఇంకా దీంట్లో ఇంకొక నలుగురిని రిమాండ్ చేయవలసి ఉంది త్వరలోనే వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి దీంట్లో ముఖ్యంగా సీసీ కెమెరాల ద్వారా దీన్ని అవుట్ చేయడం జరిగింది ప్రతి చోట ప్రస్తుతం సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి మాకు ఇలాంటి కేసులు ఈజీగా చేయడం జరుగుతుంది